దొరక్కపోతే మంచిదే కదా, అవన్నీ ఎత్తుకురావచ్చు కదా అని మనలాంటి వాళ్ళకి అనిపిస్తుంది. కానీ శంబరాసురుడికి అనిపించలేదు, చాలా ఫ్రస్ట్రేట్ అయ్యాడు. ఇదేంటి ఇలా జరిగిపోయింది అని చాలా కోపగించుకున్నాడు, చాలా కోపగించుకున్నాడు. కోపగించుకుని సరేలే దీనికి ఒక దారి చూద్దాము అని అనుకుని సేనాధిపతులను పిలిచి, మీరు మీరు ఈ స్థానాల్లో ఉండండి, ఈ అష్టదిక్పాలకుల స్థానంలో మీరు ఉండండి అని ఒక్కొక్కళ్ళని ఆ స్థానాల్లో పెట్టి, ఎవరైనా ఇక్కడికి వస్తే వెంటనే నాకు కబురు చేయండి అని చెప్పి మళ్ళీ పాతాళానికి వచ్చి యథాప్రకారం విలాసాల్లో మునిగి తేలుతున్నాడు. దేవతలు ఏం చేశారంటే, సేనాధిపతులను కొంతమందిని పెడతాడు కదా, ఒకేసారి మూకుమ్మడిగా దాడి చేసి ఈ సేనాధిపతుల్ని తోలేసి వాళ్ళు మళ్ళీ స్వస్థానాల్లో కూర్చున్నారు. సేనాధిపతులు తోలితే, వీళ్ళని తోలితే కొంతమంది పోతారు, కొంతమంది ఉంటారు కదా. ఉన్నవాళ్ళు ఎవరో శంబరాసురుడికి కబురు పెట్టడం, శంబరాసురుడు మళ్ళీ ఓ అని అరుచుకుంటూ స్వర్గం మీదకి రావటం, స్వర్గంలో మళ్ళీ పురుగు ఉండకపోవటం, పురుగు లేదు కదా అని కోపగించుకుని అక్కడక్కడ స్థానాల్లో పెట్టి మళ్ళీ తను పాతాళానికి వెళితే దేవతలు వచ్చి ఆ స్థానాల్లో ఉన్న వాళ్ళని కొట్టేస్తూ ఉండటం. ఇదో వార్ స్ట్రాటజీలో మూడు సార్లు నడిచింది. నడిచేసరికి శంబరాసురుడికి కోపం చాలా ఎక్కువైపోయింది. వీళ్ళు ఏదో మాయ చేస్తున్నారు, దేవతలు ఏదో మాయ చేస్తున్నారు, నా ముందు నా ముందే మాయలు చేస్తున్నారు, ఈ మాయలు నేను నేను చూస్తానని చెప్పి ఏం చేశాడంటే ముగ్గురు రాక్షసుల్ని తన మాయాశక్తితో పుట్టించాడు. వాళ్ళ పేర్లు దామహ వ్యాళహ కటహ అని పెట్టాడు. దామ వ్యాళ కటహ పేర్లకు తగ్గట్టుగా వాళ్ళ స్వభావాలు ఉండేటట్లు తానే డిజైన్ చేశాడు. దామ అంటే తాడు అని అనుకోవచ్చు. ఆ తాడులాగా అందరినీ కట్టకట్టి ఒకేసారి సంహరిస్తాడు అనే పేరుతో శత్రువులందరినీ ఒక తాటి మీదకి తీసుకొస్తాడు అనే అర్థంలో ఒకడికి దామహ అని పేరు పెట్టుకున్నాడు, లేదా దామ అని పెట్టచ్చు. మరొకడికి వ్యాళహ అని పెట్టాడు. వ్యాళహ అంటే పాము, పాములాగా శత్రువుల్ని కరిచేస్తాడు అనే అర్థంతో ఇంకొకడికి వ్యాళహ అని పేరు పెట్టుకున్నాడు. మూడో వాడికి కటహ అని పెట్టాడు. కటహ అంటే మామూలుగా చాప అని అర్థం. అదే యుద్ధ పరిభాషలో చిల్లుల కవచం అని అర్థం. చిల్లులు చిల్లులుగా ఉండేటువంటి కవచం అంటే కవచం అనే అర్థంలో పెట్టుకున్నాడు కటహ అని. ఈ కటహ అనేవాడు తన వాళ్ళని కవచంలాగా ఏ హాని జరగకుండా కాపాడతాడు, వీడి పని అది అని అనుకున్నాడు.
ఈ ముగ్గురు రాక్షసుల్ని సృష్టి చేసేటప్పుడు ఏం చేశాడంటే, ఉన్న రాక్షసులకి ఈ ముగ్గురికి తేడా ఉండాలి అని మనసులో పెట్టుకున్నాడు. ఉన్న రాక్షసులు యుద్ధం చేస్తున్నారు, కానీ ప్రాణభయంతో యుద్ధం చేస్తున్నారు. ఉన్న రాక్షసులు యుద్ధం చేస్తున్నారు, ఎప్పుడైనా ఒక్క అడుగు వెనక వెనక్కి వేయవలసి వస్తే వెనక్కి వేసి పారిపోయి వచ్చేస్తున్నారు. ఉన్న రాక్షసులు యుద్ధం చేస్తున్నారు, కానీ యుద్ధం చేసేటప్పుడు ఇంత బాగా యుద్ధం చేస్తున్నాను కదా, నాకేమైనా ఎక్స్ట్రా పేమెంట్ ఉంటుందా అని అనుకుంటూ యుద్ధం చేస్తున్నారు. ఇప్పుడు బాగా అలవాట్లు పోయినాయి, కానీ కై జీతగాళ్ళు అని ఉండేవాళ్ళు. యుద్ధానికి రోజు కూలీకి యుద్ధానికి సైనికుల్ని తెచ్చుకునేవాళ్ళు పాతకాలంలోనూ. బాగా యుద్ధం చేస్తే వంద రూపాయలు ఇచ్చే చోట నూట యాభై రూపాయలు ఇచ్చేవాళ్ళు పాపం. ఆ నూట యాభై రూపాయల కోసం ఓహో పరిగెత్తేవాళ్ళు. వీళ్ళు కూడా కైజీతగాళ్లలాగా పనిచేస్తున్నారు. కాబట్టి వీళ్ళు యుద్ధాన్ని పూర్తిగా ఏకాగ్రతతో చేయట్లేదు. యుద్ధం ఏకాగ్రతతో చేయకుండా వీళ్ళకి సంస్కారాలు అడ్డం పడుతున్నాయి. కాబట్టి కొత్తగా వచ్చే ఈ ముగ్గురు రాక్షసులకి ఏ సంస్కారాలు ఉండకూడదు, వాళ్ళకి ప్రాణభయం ఉండకూడదు. అసలు ప్రాణాలంటే ఏంటి, భయం అంటే ఏంటి అని ఉండకూడదు. యుద్ధంలో ఒకసారి ముందుకు వెళ్ళటం, ఒకసారి వెనక్కి వెళ్ళటం, ఏదో అలల్లాగా ఉండాలి అనటం, ఇలాంటి మాటలే ఉండకూడదు. యుద్ధం అంటే ముందుకు వెళ్ళిపోతూ ఉండటమే. వాడు దాముడు ఏం చేయాలి, ఎప్పుడు కట్ట కట్టేస్తూనే ఉండాలి. ఎంతమంది వస్తే ఎంతమందిని కట్టేస్తూ ఉండాలి. వ్యాళుడు ఎంతమంది వస్తే అంతమందిని కరిచేయాలి. కటుడు ఎంతమంది వచ్చినా సరే పాతిక మంది తర్వాత నేను పనిచేయను అనకూడదు. ఏం పాతిక కాదు, ముప్పై కాదు, నలభై కాదు, ఎంతమంది వచ్చినా సరే ఆపేస్తూనే ఉండాలి అని వాళ్ళలో సంస్కారాలనేవి లేకుండా చాలా క్లీన్గా డిజైన్ చేశానని అనుకుని వాళ్ళని వదిలిపెట్టాడు. ఈ సృష్టి చేయటం ఏంటి, సంస్కారాలు లేకపోవటం ఏంటి అనేది ఏమీ అక్కర్లేదు. వశిష్ఠ మహర్షి గారు కథలు చెప్పినా సరే కథలో ఎక్కడ లాజిక్ మిస్ అవ్వరు, కనీసం అణువంత లాజిక్ కూడా మిస్ అవ్వరు. ఇక్కడ కూడా ఏం మిస్ అవ్వలేదు. మనందరికీ యోగశాస్త్రం, యోగశాస్త్రంలో యోగులు కాయ వ్యూహాన్ని నిర్మిస్తారు అనే విషయం తెలుసు కదా. యోగశాస్త్రంలో యోగ సిద్ధులు కనుక బాగా పెరిగిపోతే ఆ యోగ సిద్ధుల్ని వాటి ఫలితాలని అనుభవించి తీరవలసిన పరిస్థితి వచ్చినా, లేదా ప్రారబ్ధ భోగాల్ని అనుభవించేసేద్దాము అని అనిపించ అనిపించినా సరే యోగులు ఏం చేస్తారంటే ఒకే సమయంలో వంద నూట యాభై శరీరాలను సృష్టి చేసేస్తారు. వంద నూట యాభై శరీరాలను సృష్టి చేసి ఆ శరీరంలో మనసుల నుంచి, మనసు అంటే చిప్ అనుకుంటే ఆ చిప్పుల్ని పెట్టి ఆ చిప్పులో వేరే ఏమీ లేకుండా కేవలం ఆ భోగాన్ని అనుభవించటం, ఊరికే కూర్చోటం అన్నట్టుగా డిజైన్ చేసి పెడతారు.
అది కాయవ్యూహం అని ప్రసిద్ధమైనటువంటి వ్యవహారం. ఇది ఉంది. అది యోగ బలంతో మాత్రమే సాధ్యం, యోగ బలంతో ఉన్న వాళ్ళకి సాధ్యం. ఆ కాయవ్యూహంతో శరీరాలని, కొత్త కొత్త శరీరాలని సృష్టి చేయొచ్చు. కానీ ఆ శరీరాలతో పనులు ఏం చేయలేరు. కేవలం ఏ భోగం కోసం శరీరాన్ని సృష్టి చేశాడో ఆ భోగాన్ని అనుభవించి అది ఊడిపోవటమే. ఈ పద్ధతి ఉంది కదా. అలాగే మాయావ్యూహం అని ఒక పని చేశాడు. యోగశా యోగానికి యోగ సిద్ధులకి ఎంత బలం ఉందో మాయకి అంతే బలం ఉంది కదా, పోని కొంతైనా ఉంది కదా. ఆ మాయాబలంతో సృష్టి చేశాడు. మాయాబలంతో సృష్టి చేసినప్పుడు ఆ చిప్పు పెట్టేటప్పుడు అక్కడేమో భోగానికి కావాల్సిన సంస్కారాన్ని పెడతారు కదా, ఇక్కడ సంస్కారం పెట్టకుండా పెట్టాడు. మనసును పెట్టాడు, కానీ అందులో సంస్కారం ఉండకూడదు అని పెట్టాడు. ఇది చాలా వరకు వర్కౌట్ అయిపోయింది. ఎంతలా వర్కౌట్ అయిందంటే దేవతలు ఆశ్చర్యపోయేంతలా వర్కౌట్ అయింది. ఈ దాళ వ్యామ దామ వ్యాళ కటులు ముగ్గురు మీద పడ్డారు. మీద పడ్డ వాళ్ళకి భయం తెలియదు, ప్రాణం తెలియదు, భయం తెలియదు, ఇంకోటి తెలియదు, వెనకాడడం తెలియదు, ఏమీ తెలియదు, ఎందుకు చేస్తున్నామో కూడా తెలియదు. ఓ మీద పడి యుద్ధం చేసేస్తూనే ఉన్నారు. దేవతలు క్షణాల్లో ఓటమి అనే కొరలు చిక్కున్నారు. క్షణాలు, ఎక్కువసేపు ఏం పట్టలేదు వీళ్ళ దెబ్బకి. దాంతో దేవతలు బెంబేలెత్తిపోయారు. బెంబేలెత్తిపోయి ఎలాగైనా వీళ్ళని అణిచేద్దామని అనుకున్నారు. ఎటువైపు వెళ్ళినా వీళ్ళని అణ అణచటం అనేది సాధ్యం కావటం లేదు. ఇంకా చేసేదేమీ లేక పరిగెత్తుకుంటూ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. బ్రహ్మగారు బ్రహ్మగారు మీ సృష్టిలో వాళ్లే కదా రాక్షసులు, వాళ్ళని ఏదో ఒకడిని ఇలా కాకపోతే మరొకడిని ఇంకో రకంగా కాకపోతే అని ఏదో విధంగా ఓడిస్తూ వస్తున్నాం కదా, ఈ ముగ్గురు మాత్రం ఎందుకండి మాతో ఓడట్లేదు, వాళ్ళు వస్తేనే మేము ఓటమి భయానికి గురవుతున్నాము, అంతలా ఉన్నారు, ఎలాగండి అని అడిగారు.